ఈ మధ్యకాలంలో మనం వింటున్నాం, చాలా మంది కార్డియాక్ అరెస్ట్ తోటి ప్రాణాలు కోల్పోయారనో, లేదా హార్ట్ అటాక్ వల్ల ప్రాణాలు కోల్పోయారు, కార్డియాక్ అరెస్ట్ అన్నదంతా హార్ట్ అటాక్ మూలాన్నే అని ఇలాంటి కొన్ని మిత్స్ అన్న ఉన్నాయండి. ఇవాళ ఆ మిత్స్ని బ్రేక్ చేయడానికి ట్రై చేద్దాం. నా పేరు డాక్టర్ లక్ష్మీ నవ్య చీకట్ల. నేను ఇంటర్వెన్షన్ కార్డియాలజిస్ట్, మణిపాల్ హాస్పిటల్స్, తాడేపల్లి, విజయవాడలో. బేసికల్లీ కార్డియాక్ అరెస్ట్ అంటే ఏంటి? కార్డియాక్ అరెస్ట్ పేరులోనే ఉంది. మనం డివైడ్ చేస్తే గుండె ఎప్పుడైతే దాన్ని ఫంక్షన్ చేయడం ఆగిపోతుందో దాన్ని మనం కార్డియాక్ అరెస్ట్ అంటాం. అంటే గుండె చేయాల్సిన ఫంక్షన్ ఏంటి? నిమిషానికి 70 కానీ 80 సార్లు కానీ లయబద్ధంగా కొట్టుకోవాలి. అది ఏ రోజైతే ఆగిపోతుందో దాన్ని కార్డియాక్ అరెస్ట్ అంటాం. సో దీనికి కారణాలు ఏంటి? కార్డియాక్ అరెస్ట్ అంటే హార్ట్ అటాక్ ఏనంటే కాదు. హార్ట్ అటాక్ అన్నది ఒక reason of cardiac arrest, one of the reason why cardiac arrest happens. So ఇతర కారణాలు ఏంటి? కార్డియాక్ అరెస్ట్ అన్నది చాలా వరకు 90% జెనెటిక్గా ట్రాన్స్మిట్ అవుతూ ఉంటాయండి. ఇలాంటి కార్డియాక్ అరెస్ట్ని ఏమంటామంటే ఇన్హెరిటెడ్ కార్డియాక్ అరెస్ట్ అంటాం. సో ఇన్హెరిటెడ్ అంటే ఏంటంటే ఎవరికైనా జన్యు రూపంలో ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఆల్రెడీ కార్డియాక్ మజిల్ కండలో ఆల్రెడీ డిఫార్మ్డ్గా ఫార్మ్ అవుతాయి. ఇలాంటి వాళ్ళకి cardiac arrest most commonly possible. హాస్పిటల్కి రీచ్ అయ్యే లోపే స్పోర్ట్స్ ఆడుకుంటూ సడన్గా కుప్పకూలిపోయారని, జిమ్ చేస్తూ సడన్గా కుప్పకూలిపోయారని వింటూ ఉంటాం. ఇవన్నీ కూడా హార్ట్ అటాక్కి ఈక్వివలెంట్ కాదు. ఫస్ట్ థింగ్ జెనెటికల్లీ ట్రాన్స్మిట్ అవుతుంది. సెకండ్ థింగ్ అన్నది మేజర్ మోస్ట్ ఇంపార్టెంట్ అవేర్నెస్ ఉండాల్సిన సబ్జెక్ట్ ఏంటి అంటే heart attack. So heart attack వల్ల కార్డియాక్ అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అన్ని హార్ట్ అటాక్స్ అన్నవి కార్డియాక్ అరెస్ట్ని కాజ్ చేయవండి. మేజర్ హార్ట్ అటాక్స్ ఏదైతే మెయిన్ రక్తనాళంలో 100% బ్లాక్ని కాజ్ చేస్తాయో వాటి వరకు మటుకు అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇతర కారణాలు ఏంటంటే హార్ట్ మజిల్ డ్యామేజ్ అవ్వడం, హార్ట్ పంపింగ్ ఫంక్షన్ తక్కువ ఉండడం. అంటే నార్మల్గా హార్ట్ 60 నుంచి 70% వరకు దాంట్లో ఉన్న బ్లడ్ ఫ్లోని బయటికి పంపించాలి. కానీ ఇతర కారణాల వల్ల డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కానీ, లేదా ప్రీవియస్గా ఎప్పుడైనా హార్ట్ అటాక్ వచ్చి గుండె కండరం వీక్ అయిన వాళ్ళకి కానీ, లేదా కొన్నిసార్లు ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చి కొన్నిసార్లు హార్ట్ పంపింగ్ ఫంక్షన్ తగ్గుతుంది గుండె ఇన్ఫెక్షన్ వచ్చి, లేదా కీమోథెరపీ అంటే క్యాన్సర్ రిలేటెడ్ ట్రీట్మెంట్స్ తీసుకుంటున్న వాళ్ళు కానీ, వీళ్ళందరికీ గుండె పంపింగ్ ఫంక్షన్ తగ్గిద్దండి. 60-70 అట్లా ఉండాల్సింది కాస్త 25-30 అలా ఉంటుంది. అలాంటప్పుడు గుండె అన్నది ఫంక్షన్ చేయలేదు, దానికి మంచి ఫోర్స్ ఇచ్చి ముందుకు కదలడం కానీ అలా చేయడానికి వీలు పడదు. అలాంటి వాళ్ళు ఫోర్త్ రీజన్ కార్డియాక్ అరెస్ట్ అవ్వడానికి. Fifth reason arrhythmias. Arrhythmias అంటే ఏంటంటే హార్ట్ నార్మల్గా నిమిషానికి 70 నుంచి 80 సార్లు సెకండ్ ముళ్ళు ఎలా అయితే కొట్టుకుంటుందో గడియారంలో అలా ఈక్వల్గా మూవ్ అవ్వాలి. సడన్గా కొన్నిసార్లు హార్ట్ బాగా ఫాస్ట్గా కొట్టుకోవడం కానీ, సడన్గా బాగా స్లోగా కొట్టుకోవడం కానీ, అంటే లెస్ దాన్ 40 లేదా మోర్ దాన్ 200 ఇలా కొట్టుకున్నప్పుడు బేసికల్గా గుండెకే రక్త సరఫరా సరిపోదు. గుండెకి కూడా రక్త సరఫరా ఇంపార్టెంట్ కాబట్టి సడన్గా గుండె అన్నది ఫెయిల్ అవుతుంది. Other reason of cardiac arrest అనమాట. ఈ కార్డియాక్ అరెస్ట్ వచ్చిన వాళ్ళందరూ చనిపోతారా అంటే కాదు. కార్డియాక్ అరెస్ట్ వచ్చిన within initial first 10 to 15 minutes ఎవరైతే మనం యాక్ట్ చేసి దానికి సిపిఆర్ కానీ ఏదన్నా ఇనీషియల్ రిససిటేటివ్ మెజర్స్ ఏదైనా చేయగలిగితే కొంచెం వరకు రికవరీ ఉండే ఛాన్సెస్ చాలా ఉంటాయి. నియర్ బై హాస్పిటల్కి చేర్చి సిపిఆర్ అయిన తర్వాత దాన్ని ట్యాకిల్ చేయాల్సి వస్తుంది అనమాట. నెక్స్ట్, హార్ట్ అటాక్ అంటే ఏంటి? బేసికల్లీ చాలా లేమ్యాన్ టర్మ్లో చెప్పాలి అంటే హార్ట్ అటాక్ అంటే గుండెపోటు రావడం. గుండెపోటు అన్నది ఎందుకు వస్తుంది? గుండెపోటు అన్నది రక్తనాళాల్లో ఏమన్నా కొలెస్ట్రాల్ బిల్డప్ ఉండి బ్లడ్ వెజల్ అన్నది క్లోజ్ అయిపోతే వస్తుందండి. దాంట్లో రెండు రకాలు ఉంటాయి. 100% క్లోజ్ అయిపోతే ఒక రకమైన హార్ట్ అటాక్ వస్తుంది. బ్లాక్ ఉండి కొంచెం కండ డ్యామేజ్ అయ్యి బ్లాక్ మళ్ళీ కొంచెం తెరుచుకుని ఇలాంటి దానికి ఇంకొక రకమైన హార్ట్ అటాక్ వస్తుంది. ఇలాంటి హార్ట్ అటాక్స్ అన్న వాటికి సడన్ కార్డియాక్ డెత్స్ అయ్యే రిస్క్ కూడా 0.3 to 10% ఉంటుంది. సో ఇలాంటివి మనం యాంజియోగ్రామ్ చేయడం వల్ల కానీ, లేదా స్టెంట్ వేసుకోవడం వల్ల, లేదా బైపాస్ చేసుకోవడం వల్ల కానీ కార్డియాక్ అరెస్ట్లోకి వెళ్ళడం అన్న దాన్ని ప్రివెంట్ చేయడానికి కుదురుతుందండి. So basic differences between cardiac arrest and heart attack అయితే ఇవ్వండి. హార్ట్ అటాక్ వల్ల కార్డియాక్ అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కానీ రెండు ఒకటి కాదు. Thank you.